ఇద్దరు వ్యక్తులు అక్రమ సంబంధం పెట్టుకుంటారు, భార్యాభర్తలు. ఆ సంబంధాన్ని నిరూపిస్తే విడిగాతకాలు వచ్చే అవకాశం ఉందంటారా? చాలా కేసుల్లో ఇది ఫెయిల్ అవుతుంది అంటున్నారా సార్?
చాలా తప్పని మీరు చెప్పేది. రెండు ముఖ్యమైన విషయాలు దీనికి ఇంకొంత ఎలాబరేట్గా కూడా మనం చెప్పుకోవచ్చు. పెళ్ళి ఎక్కడ జరిగింది ఒకటి, రెండు ఏ దేశంలో వాళ్ళు నివసిస్తున్నారు, ఏ దేశం సిటిజన్స్ వాళ్ళు అనేది ముఖ్యం.
ఓకే. ఓకే. ఉమ్.
ఇప్పుడు ఇద్దరు ఇండియన్స్ పెళ్ళి వేరే దేశంలో చేసుకోవచ్చు, లేదా ఈ దేశ సిటిజన్స్ వేరే దేశానికి వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకోవచ్చు, లేదా ఇక్కడ పెళ్లి చేసుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఓకే.
ఇక్కడ పెళ్లి చేసుకొని అక్కడ నివసిస్తూ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
ఇక్కడ అక్కడ నివసిస్తూ అక్కడే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారు, కానీ అక్కడ సిటిజన్స్ కాదు.
అవును. ఉమ్.
అదేవిధంగా భారతదేశ సిటిజన్స్ అయి ఉండి వాళ్ళు కొంతకాలం తర్వాత వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ సిటిజన్స్ అయిపోయి అక్కడ పెళ్లి చేసుకుంటారు.
ఓకే.
ఇటన్నీ జరిగినప్పుడు ఎక్కడ కేసు వేయాలనేది చాలా ముఖ్యం.
ఓకే.
భారతదేశ సిటిజన్స్ అయి ఉండి భారతదేశంలో పెళ్లి జరుగుంటే వాళ్ళకి సంబంధించిన అన్ని కేసులు కూడా ఈ దేశంలోనే జరగాలి.
ఉమ్. ఓకే.
వేరే దేశాల్లో వాళ్ళు నివసిస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, ఆస్తులు ఉన్నా కూడా చాలామంది తెలియక ఆ దేశంలో విడాకులు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఒకటి.
ఉమ్. ఓకే.
రెండోది, మీరు అడిగింది అక్రమ సంబంధాలు.
ఉమ్.
ఉదాహరణకి ఈ మధ్య ఒక కేసు చదివాను. అదేంటంటే ఇద్దరు అక్కల చెల్లెళ్ళు
ఉమ్.
వాళ్ళ సొంత మేనమావని లేకపోతే బావగారిని పెద్దగా గెలిచి పెళ్లి చేశారు.
ఓకే.
వాళ్ళని అమెరికా పంపించారు.
ఉమ్.
అక్కడ వాళ్ళు నివసిస్తున్నప్పుడు ఈ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకొని మొదటి భర్త అంటే తన భర్తతో విడాకులు తీసుకోకుండానే మళ్ళీ పెళ్లి చేసుకుంది.
ఓకే. ఉమ్.
ఆ అబ్బాయి తిరిగి వెనక్కి వచ్చేసాడు.
ఉమ్.
వీళ్ళ తల్లిదండ్రులు అడిగాడు, ఏంది అన్యాయం అని.
ఉమ్.
అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అయ్యా నీకు అన్యాయం జరిగింది, మాకు రెండో అమ్మాయి ఉంది, ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తా అన్నారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చా లేదా అంటే చట్టరీత్యా చేసుకోవడానికి లేదు.
ఉమ్.
ఎందుకు? ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోయినా వేరే వాడిని పెళ్లి చేసుకున్నా ఆమె వీడిని విడాకులు తీసుకోకుండా వెళ్ళి పెళ్లి చేసుకుంది.
ఓకే. అవును.
ఆ పెళ్లి చెల్లదు.
ఉమ్.
ఆ పెళ్లి అక్రమంగా వాళ్ళు నివసిస్తున్నారు, చట్ట వ్యతిరేకంగా నివసిస్తున్నారు, సహజీవనంలో బతుకుతున్నారు వాళ్ళు.
ఉమ్. అవును.
కాబట్టి ఈయన ఏం చేయాలి? మొట్టమొదట అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కాబట్టి రా, ఇద్దరం కలిసి మ్యూచువల్ కింద తీసుకుందాం డైవర్స్.
ఉమ్. ఉమ్.
ఇండియాలో తీసుకోవాలి డైవర్స్, ఎందుకు ఇండియన్ సిటిజన్స్, పెళ్లి కూడా ఇండియా అయింది. అయితే ఇక్కడ ఒక వెసులుబాటు ఉంది.
ఓకే.
ఆ వెసులుబాటు మీ టీవీ ఛానల్ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నా. ఏంటంటే వేరే దేశంలో ఉన్న వాళ్ళు, కోర్టుకు రాలేని వాళ్ళు వీడియో ద్వారా వాళ్ళ కేసుల్ని ఇంటర్నెట్లో కోర్టుకు పంపించి నెంబర్ అయిన తర్వాత జడ్జి గారికి ముందు సాక్ష్యం చెప్పేదానికి కూడా లేకపోతే వాళ్ళకి విడాకులు తీసుకునేదానికి మేమిద్దరం అంగీకరిస్తున్నామని చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు వీడియో ద్వారా కూడా చెప్పి రాకుండానే ఖర్చులు లేకుండానే చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
Number one.
హ్మ్.
అయితే ఇంకోటి కూడా ఉంది, ఒక్కొక్క సందర్భంలో కోర్టుకి టైం ఉండదు, చాలా కేసులు ఎక్కువ ఉంటాయి.
అవును.
అటువంటప్పుడు అడ్వకేట్ కమిషన్ని అపాయింట్ చేసుకొని ఆ కమిషన్ ద్వారా సాక్ష్యాలను రికార్డ్ చేసుకొని త్వరగా కేసుల్ని త్వరితగతిన చేసుకునేదానికి కూడా అవకాశం ఉంది.
హ్మ్.
మూడోది మీరు అడిగింది అక్రమ సంబంధం ఉన్నప్పుడు ఎలా.
హ్మ్.
అడల్టరీ అంటే వివాహం అయిన తర్వాత విడాకులు తీసుకోకుండా ఎవరైనా ఒకరు భార్య కానీ భర్త కానీ వేరే వ్యక్తితోటి గనక అక్రమ సంబంధం అంటే ఇల్లీగల్గా సెక్సువల్ కోర్స్ ఉండాలి.
ఓకే. హ్మ్.
ఏదో ముద్దు పెట్టారు, కౌగులిచ్చుకున్నారు, దండలు మార్చుకున్నారు, ఇవి కాదు.
ఓకే.
శారీరక సంబంధం అనేది వాళ్ళకు ఉంటే ఆ గ్రౌండ్ మీద విడాకులు తీసుకోవచ్చు.
ఓకే. ఒక చిన్న డౌట్. అంటే హగ్ చేసుకున్నది రికార్డ్ చేయొచ్చు, ముద్దు పెట్టుకున్నది రికార్డ్ చేయొచ్చు, బైక్ మీద వెళ్ళేది రికార్డ్ చేయొచ్చు. కానీ వాళ్ళిద్దరు శారీరకంగా కలిసేది ఏకాంతంగా ఉంటుంది కదా, దానికి మనం రికార్డ్ చేసే పర్మిషన్ ఉండదు కదా, దాన్ని ఎలా నిరూపించాలి మరి?
ఎలా నిరూపించుకోవాలంటే పరిస్థితులన్నింటినీ కూడా కోర్టు ముందు పెట్టాలి. వాళ్ళిద్దరూ ప్రతిరోజు వెళ్ళటమో, లేకపోతే ఇద్దరు లోపల ఉన్నప్పుడు, లేకపోతే ఒక ఒక పర్టికులర్ హోటల్లో బుక్ చేసుకొని రూమ్లో ఉన్నారు, వాళ్ళకి ఏం పని, ఇద్దరు మీ ఇద్దరు ఏం చేసుకోలేదు లోపలంటే కోర్టు నమ్మదు. ఏం చేసుకోలేదంటే వాళ్ళు చెప్పాలి ఎందుకు ఉన్నారు అక్కడ. సపోజ్ ఇద్దరు ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారు, ఒక పర్టికులర్ హోటల్లో ఇద్దరికి రూమ్లు ఇచ్చారు. వేరే వేరే నేను ఒక కేసు చెన్నైలో చేశాను.
హ్మ్.
అక్కడ ఏం జరిగింది, భార్య భర్త వేరే వేరే ఊళ్ళలో ఉంటున్నారు.
హ్మ్.
భార్య వాళ్ళ ఆఫీస్లో ఉన్న ఒక అబ్బాయితోటి లవ్లో ఉంది.
ఓకే.
వాళ్ళిద్దరు కలిసి కాన్ఫరెన్స్కి మద్రాసుకి వెళ్తే పక్క పక్క రూమ్లో రూమ్ ఇచ్చారు.
హ్మ్.
వీళ్ళిద్దరూ నైట్ నైట్ పండుకోవడం ఒకే రూమ్లో పండుకుంటున్నారు.
ఓకే.
ఇది భర్తకు తెలిసింది.
హ్మ్.
వాళ్ళదంతా వాళ్ళిద్దరూ ఒకే రూమ్లోకి వెళ్ళటం, రావటం, పోవటం ఇవన్నీ రికార్డ్ చేయించాడు.
హ్మ్.
దాంతోపాటు ఆ అమ్మాయి యొక్క మెయిల్లో ఈ అబ్బాయిని హగ్ హగ్ చేస్తున్నట్టు, లవ్ చేస్తున్నట్టు మాటలు రాయటం, ఫోటోలు ఇవన్నీ పెట్టాడు.
హ్మ్.
కేవలం ఒక రూమ్లో రాత్రి పండుకున్నారంత మాత్రాన వాళ్ళ ఇద్దరిలో సెక్స్ జరిగినట్టు కాదు.
అవును.
కానీ ఒక రూమ్లో పండుకున్నారని చెప్తే యాభై పర్సెంట్ ప్రూవ్ చేసినట్టే.
ఓకే.
మిగతా యాభై పర్సెంట్ ఇతర సర్కమ్స్టాన్సెస్ పెట్టి వీళ్ళిద్దరి మధ్యలో శారీరక సంబంధం జరిగింది అనేది ఒకటి.
ఓకే.
రెండోది ఏంటంటే సైంటిఫిక్గా సెక్స్ అనేది జరిగితే ఆ దుప్పట్లు, సపోజ్ ఒక దిక్కడ ఇద్దరు ఆ రూమ్లో ఉన్నారు, వీడు వెళ్ళి కేసు పెట్టాడు, పోలీసు వాళ్ళు వెళ్ళారు, అక్కడ దుప్పట్లు దొరికినాయి.
హ్మ్. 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 అవును.
లేకపోతే సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా వాడి స్పెర్మ్ కానీ అమ్మాయికి సంబంధించింది కానీ ఇవన్నీ టెస్ట్ చేసి ఇక్కడ సెక్స్ అనేది జరిగింది అనేది కూడా ప్రూవ్ చేయొచ్చు సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా కూడా.
హ్మ్. ఓకే.
ఫిజికల్గా ఎవరు కూడా అంత ఓపెన్గా చేయరు కదా, సెక్స్ అనేది సీక్రెట్గా జరుగుతుంది కదా, దాన్ని ప్రూవ్ చేసేదానికి మిగతా ఆధారాలు కూడా చూపించాలి.
ఓకే. అవును. ఓకే.